హాయ్ అండి, welcome to our channel Middle Class Melodies Tulasi అండి. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరి సపోర్టుతో నేనైతే ముందుకు వెళ్తున్నానండి యూట్యూబ్లో. Thank you so much అండి. మీ అందరి సపోర్ట్ లేనిదే నేనైతే ఏది చేయలేను. నా వ్యూవర్స్ అందరికీ కూడా thank you so much అండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఓకేనా ఫ్రెండ్స్, మన PMVYకి సంబంధించి కానీ పోషణ ట్రాకర్కి సంబంధించి కానీ నాకు తెలిసినంత వరకు మాత్రం మీకు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నానండి. నాకు మ్యాక్సిమం తెలిసినంత వరకు, అంటే నేను ఆల్రెడీ వర్క్ చేశాను కాబట్టి దాని గురించి మీకు చెప్పగలుగుతున్నాను. PMVYకి సంబంధించి ఏంటంటే ఇప్పుడు సాఫ్ట్ కాపీ యాప్లోనే వర్క్ అవుతుందండి. ఈ రోజు నుంచి అయితే కనుక మామూలుగా నార్మల్ క్రోమ్లో కూడా PMVY app అనేది వర్క్ అవుతుంది, అప్లికేషన్స్ అనేది తీసుకుంటుందండి. దీనికి ఆధార్ ఫేస్ RD ఏమో మనం సాఫ్ట్ కాపీ యాప్లో అప్లోడ్ అయితే అది చేస్తామండి. చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి. వాళ్ళందరికీ మ్యాక్సిమం నేనైతే రిప్లై ఇస్తున్నాను. ఇన్ కేస్ ఎవరన్నా కనుక మెసేజెస్కి రిప్లై రాకపోతే ఏం ఫీల్ అవ్వద్దు, నేను చూసి మాత్రం తప్పకుండా చూస్తే రిప్లై ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చేసరికి ఏంటంటే యాప్లు గురించి కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారండి. అక్క మాకు PMVYలో చాలా డౌట్లు ఉన్నాయి అక్క అనని. PMVY చేసేటప్పుడు ఇప్పుడు మనం ఫస్ట్ ప్రెగ్నెంట్ అని చేసామనుకోండి, ప్రెగ్నెంట్ కాస్త డెలివరీ అవుతుందండి. డెలివరీ అప్పుడు మనం అప్లికేషన్ మూవ్ చేసేటప్పుడు ప్రెగ్నెంట్గానే మూవ్ చేస్తాం. మనం PMVYలో మనము కనుక ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మనం నమోదు చేసినటువంటి డేటాని వాళ్ళకి అప్పుడు వరకు డెలివరీ అవ్వలేదు కాబట్టి అప్పుడు వరకు వాళ్ళకి 3000 అమౌంటే పడుతుందండి. ఎప్పుడైతే మనం ఇమ్యూనైజేషన్ మనము PMVY యాప్లో కనుక వాళ్ళ బేబీది కనుక మనం ఇమ్యూనైజేషన్ డీటెయిల్స్ అప్లోడ్ చేస్తే కనుక వాళ్ళకి రిమైనింగ్ 2000 అమౌంట్ అనేది పడడం జరుగుతుందండి. అది ఫస్ట్ డెలివరీ కానీ సెకండ్ డెలివరీ కానీ మనమైతే ఫుల్ అమౌంట్ మన PMVY pregnant చేసిన అప్లికేషన్స్కి ప్రెగ్నెంట్లకి అమౌంట్ పడాలి అంటే కనుక మనము ఇమ్యూనైజేషన్ కంపల్సరీగా చేయాలండి. డెలివరీ అవ్వంగానే వాళ్ళ వ్యాక్సిన్స్ అయిపోగానే మనకి PMVY login open చేసుకుంటే అప్డేట్ ఇమ్యూనైజేషన్ అనే ఆప్షన్ ఉందండి. అక్కడ మనము మనకి స్క్రీన్ మీద కనుక ఆ డెలివరీ అయినది మనం పోషణ ట్రాకర్లో కొడితే డెలివరీ అయిపోయిన విషయం తెలుస్తుంది. తర్వాత దీనికి దానికి లింకప్ కాబట్టి తర్వాత వాళ్ళు డెలివరీ అయ్యారు కాబట్టి వాళ్ళ ఇమ్యూనైజేషను 14 వారాల వ్యాక్సిన్ మొత్తం అయిపోయేదాకా ఆగి తర్వాత మనం ఇమ్యూనైజేషన్ డీటెయిల్స్ అప్లోడ్ చేస్తే కనుక రిమైనింగ్ అమౌంట్ అనేది వాళ్ళకి పడడం జరుగుతుందండి. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు నాకు మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై అనేది ఇస్తానండి.
నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి పోషణ ట్రాకర్ అండి. పోషణ ట్రాకర్లో చాలా డౌట్లు ఉన్నాయి అక్క అన్నారు. ప్రెసెంట్ మనకు నడుస్తుంది అబా ఐడి, అపార్ ఐడి అండి. అభా ఐడి అయితే కనుక మనకి పైనుంచి టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని అయితే అవ్వట్లేదు. చాలామంది అవుతుందని అంటున్నారు, కానీ అదైతే అవ్వట్లేదు. పోషణ ట్రాకర్లో అభా ఐడి సంథింగ్ వెంట్ రాంగ్ అని వస్తుందండి. అలాంటప్పుడు అది మనకి మన టెక్నికల్ ఇష్యూయే, మనది అంటే ప్రాబ్లం మన దగ్గర లేదు, పైనుంచి ప్రాబ్లం ఉంది. ఇంకోటి అపార్ ఐడి చైల్డ్ ఆధార్ వేసిన తర్వాత మాకు చైల్డ్ ఆధార్ కూడా కనిపించట్లేదు అక్క అంటున్నారు. ఒకసారి మీరు లాగౌట్ అయ్యి లాగిన్ అయ్యి మీకున్న బెనిఫిషరీస్ మొత్తం డేటాను కూడా ఒకసారి సింక్ చేయండి. సింక్ చేస్తే ఏమవుతుందంటే మీరు పెట్టి ఏదైనా కొత్తగా బెనిఫిషరీస్ ఎక్కించినా, ఆధార్ కార్డ్స్ ఎక్కించినా, ఈకేవైసీ ఎక్కించినా మీకు ప్రతిదీ సింక్ అవుతుంది. సింక్ అవడం వల్ల మీకు చైల్డ్ ఆధార్ వేయంగానే అక్కడ బేబీకి చైల్డ్ ఆధార్ అని పడుతుంది. అప్పుడు మీరు అపార్ ఐడి కానీ అబా ఐడి కానీ చేయడానికి ఎక్కువ పాసిబిలిటీ ఉంటుంది. ఓకేనా అండి? కొన్ని డిస్టిక్లో అయితే ఇంకా ఫోన్స్ ఇవ్వలేదని చాలామంది అడిగారండి. అయితే ప్రతి ఒక్క డిస్టిక్కి, ప్రతి ఒక్క ప్రాజెక్టుకి కూడా మనకి మొబైల్స్ అయితే ఇస్తానని చెప్పారండి. మాకు అయితే కనుక కొంచెం ఎర్లీగా వచ్చినాయి ఫోన్స్, మిగిలిన ప్రాజెక్ట్స్ కూడా వస్తాయండి. ఎవరు కూడా దాని గురించి సందేహం పడద్దు, ఎందుకంటే మనం చేయాల్సిన ప్రతి వర్క్ కూడా మన ఫోన్ వర్కేను, దాని మీదే ఆధారపడి ఉంటుంది, ఫోన్ మీదే. సో కంపల్సరీగా అయితే కనుక మనకు ఫోన్స్ అనేది ఇస్తారు. ఇచ్చిన ఫోన్స్ని మాత్రం జాగ్రత్తగా సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోండి. మనకి ఇదివరకు లాగా పాత ఫోన్ లాగా ఎండిఎం వాళ్ళ అథారిటీలో ఎలా అయితే ఉన్నదో పాత ఫోను, ఇప్పుడు కూడా ఇచ్చిన ఫోన్ కూడా ఒక హలో ఏజెంట్ అనే యాప్ ద్వారా మొత్తం కూడా మన దగ్గర ఉన్న యాప్స్ అన్నీ కూడా ఆ యాప్ ద్వారానే వర్క్ అవుతాయి. అంటే ఇది హలో ఏజెంట్ అనేది గవర్నమెంట్ది, వాళ్ళు ఏ యాప్ ఎక్కించాలన్నా ఏ యాప్ తీయాలన్నా వాళ్ళే చేయాలి. మన దగ్గర అయితే మనం ఏమీ చేయలేము, అది పైనుంచి అప్డేట్ అవ్వాలి. మన పాత వర్షన్ ఎలా ఫోన్ ఉందో సేమ్ అదే వర్షన్లో ఉంటుంది ఇది కూడా. కాకపోతే క్రోమ్లో వచ్చేసరికి PMVY ఒక్కటే ఓపెన్ అవుతుంది, మిగిలిన యాప్స్ ఏమీ ఓపెన్ అవ్వవు. ప్లే స్టోర్లో కూడా ఉన్న యాప్సే వర్క్ అవుతాయి, కానీ రిమైనింగ్ యాప్స్ అనేవి ఏమీ వర్క్ అవ్వవండి. ఇదొకటి కొద్దిగా గమనించండి కొత్త ఫోన్లు. అదండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కనుక మీరు నాకు మెసేజ్ చేసినట్టుంటే నేను ప్రతి ఒక్కళ్ళకి కూడా రిప్లై ఇస్తాను. Thank you so much అండి, మీ అందరూ నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Middle class melodies Tulasi.